सेना राम राम, जय सेवालाल। गोरेर जातेर वासु, गोरेन समाजेन आंग बढ़ाए वासु काम करे जेन सेन अजक बारी राम राम केते हो। म RAVI RATHOD, voice banjara TV भिया। तो आज गोरमाटीर समाजमा काई काई वेरे छो तम से देख रे छो। तो केवलम ప్రభుత్వాల కుట్రమ భాగమ आपणेन एसटी माती काढणु कजकोन एक कथनम, एक प्लान प्रकारम आजन जो काल गेवजोगन मीना सुप्रीम कोर्ट मा पिटिशन घाले जकोन एमपी, మాజీ ఎంపీ సోయం బాపురావు కావచ్చు, హను భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల వెంకటరామ్ కావచ్చు, ఏ విధంగా ఆదివాసులు కూనైతే చకో కేవలం గోర్మాటితే హమెన్ కాయకు వేరిచ గోర్మాటి హమార్ से వాళ్ళు ఖాలేర రిజర్వేషన్ సెకండ్ केरेच। पण ई కేవలం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీద చదువుకొని సీఎం కావచ్చు, హనుద్ వితాని ఆదివాసులు कोई भी మినిస్టర్స్ కావచ్చు, ఉందేర్ एक ప్లాన్ ప్రకారం తప్ప ఈ అజ్జకి కేరి చేయకని బిత్తమైన మాజన్ కేరొచ్చు. కసన్గతో आज ఉమ్మడి ఖమ్మం జిల్లా देखलो तम, ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్లగొండ జిల్లా, ఓడి ఆదిలాబాద్ జిల్లామా, నల్లగొండ జిల్లా छोड़ा तो వరంగల్ జిల్లా వర్మేలా तो आपण ఖమ్మము ఆదిలాబాద్ జిల్లామా అత్యధిక ఆదివాసులు అని గోర్మాటి సే భళన్ రచ్చ. ఓడి కొన్ని స్థానాలే అశ్వరావుపేట, ములుగు అండ్ అది కొన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లామా కొన్ని స్థానాలే, ఆదిలాబాద్ మా కొన్ని, టోటల్ 12 నుంచి 12 స్థానాలు ఎస్టీ రిజర్వేషన్ రతో 7 గోర్మాటిన 5 ఆదివాసులు వేతి. जो आज वेताने అజి ఏ సాతేతి ఆవజోకన్ ఎలక్షన్ మా అజి ఇంజన్ బడచ అజి కొన్ని స్థానాలే మొత్తం ఏ లేలేరు అసెంబ్లీ స్థానాలే కజోకన్ ఏ కుట్రమా భాగమా రాబోయే రోజులేమా ఏ ముఖ్యమంత్రి స్థాయిమా బడేవాళ్ళ जो इंदिन कुवैना करन इंदिन మా एक చిచ్చు घालन इंदिन बाहर काढतो కానీ ఈ అబ్బ थमाड़े सकानी कजोकन एक प्लान అయితే కిదేచ. जो ओर భాగమా आज काल 9వ తారీఖు సెప్టెంబర్ આપણે సేన్ గోర్మాటి జాతిని హెటుంపర్ కర్నాకే 9వ తారీఖు తీర్పు ఆరిచ, 9వ తారీఖు ఈ ఆరిచ, 9వ తారీఖు ఊ ఆరిచ, తమన్ కాణాకరేచ, తమార్ కన్ కాయ కాయ ఫైల్స్ చ, తమ్ they supreme court దికాళ్ళు, సుప్రీం కోర్టు మా రమ్లాక్ లాగో కనన్ ఏకేక కామెంట్లు కోని కసన్ మా ఆజన్ మా పూజరోజు గోర్మాటి జాతేన ఏ గోర్మాటి జాతే ऊपर जो ये रेड्डी वाड़ी रेड्डी रेद आज राउस रेद आज दूसर मोटी मोटी जाते वाले అసలు కాయి తమన్ హమ్ కిదే जो పాప్ కాయి दूसर जात वाले किदे जो काई चा हम તમારા రిజర్వేషన్ માં તમારે जो రాజకీయ జనరల్ માં હમે કઈ యాన్ భాగన్ పోటీ કરે గెలిచరే చాక, તમારા ఉద్యోగాలు లేలేరే చాక, తమ కాంట్రాక్టర్లు లేలేరే చాక, చదువుకుని the MLA the తీన్ ఎమ్మెల్యే కనీసం వాతే भी नहीं करो जो कर रहे तम, చైర్మన్ వాతే नहीं करो जो कर रहे तम। आज కేవలం గోర్మాటి జాత ప్రతి ఒక్కళ్ళు તમારે હેઠ దాసోహంగా તમારે હેઠ કામ કરતો కానీ తమ మనశ్శాంతిగా రోని కాయంగా తమ నాకు ప్రశ్నించవచ్చు.
जो पार्टी से काम करो जकोन गोरमाटी जाते वाळो तम दयचेसी आलोचना करो भिया। कुणसी पार्टी से रेदा, एस्पेशली आजना कांग्रेस पार्टी मा काम कररे जकोन गोरमाटी नायकुलु, मुख्य नायकुलु, मंडल స్థాయి నుంచి కింద వార్డు, వార్డు స్థాయి నుంచి ఊపర జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు काम कररे जकोन गोरमाटी నాయకులు దయచేసి ఆలోచన करो। तम तमार एमएलएలను पूछो, सर, अवड़ा मोटा इश्यू जरिगरे तो तम कांई करन रेस्पॉन्ड वेरे कोनी, तम कसन रेस्पॉन्ड वेरे कोनी? तम आलोचना करेर छ भिया, राबोये रोजुलेमा तम कुणको एमएलए वांचा करन, एमपीలు वांचा करन, सरपंచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు వాంचा करन तम कतराको आशागा देखरे जको నాయకులు तम एक हफ्ता ఆలోచన करनो। కేవలం పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కర్రి జోకన छ ई కుట్ర। अजेक वात, गोरमाटी వలసవాదులు, బంజారోళ్ళు మీరు వలసవాదులు, మీరు వలసవాదులు, వలసవాదులు. వలసవాదులు కూను కోని ఏ రాష్ట్ర ప్రభుత్వమే? వలసవాదులు కూను కోని ఏ దేశమే, ఏ రాష్ట్రమేమా? ఆదివాసులు తెలంగాణ వాళ్ళదే, తమ్ కూడా చ జోకన్ ఆదివాసులు కూడా దూసర్ ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇలాంటి మధ్యప్రదేశ్ వతేతి వలసవాదులు. సోయం బాపురావు తెల్ల వెంకట్రావు ఓర్ పడదాదా పడదాదా తెలంగాణमा हुयो का? लका मेलो छ को, वो तो काई स्टैच्यू घला मेलो छ, విగ్రహాలు घला मेलो छ का? कसन गोरमाटी जातेन तम వలసవాదులు, వలసవాదులు, यस, हम వలసవాదులు, कन्ना వలసవాదులు, तम వలసవాదులు, हम వలసవాదులు। ते भारत देशमा ప్రతి ఒక్కరు వలసవాదులు। कतेतको आमेले जकोन से चरित्र देखलो, तेलंगाना, ई हैदराबाद जना नवाबुल कालम र जना चारमीनार चुट्टू एक घर वेती कोनी। कुण असल अत्त వలసవాదులు, వలసవాదులు कोनी कोचो। हम राज्यांग పరంగా आमेले छा माई, हमार बतुकुలను देखन आमेले छा, అడవులే నమ్మన్ బంచేవాళ్ళు हम। కేవలం ప్రకృతిన పూజించన్ గావడీర दूध पीन बंचे जकोन गोरमाटी जात छ। आंग हमेन 70 సంవత్సరాల हेगो, आंग మొత్తం అడవి పాల్ करनाके, అడవి చుట్టూ అడవిని झला दिने हमेन अब्बा एक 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 वेताने अडवी छोड़न सिटीन आन बंचरे तो अब्बा वेताने तमार आंकी नी वर्षजु गोरमाटी जातेन काणा कुनु, गोरमाटी जातेन काणा कुनु कन कसन अतरा कररे छो। खबरदार केरो छो, गोरमाटी जातेन कुणैना हानि కలిగించాకనన్ ककेला, गोरमाटी जातेन कुणैना तप्पु करनु, कुणैना हानि కలిగించాకन ककेला उंदेन डब्बा डब्बा मारे रोजुलु भी आवच। से सहनमेती छ गोरमाटी जातेर नायकुलु, से सहनमेती छ। पार्टीस పరంగా पाकते मेलन आवकेला गोरमाटी जात రాష్ట్రం రణరంగంగా మారచ్చు। దయచేసి ఆలోచన करो भिया, गोरमाटी जातेवा म छा जकोन आपण कुण कुण అయితే నాయకులు छ को तम ప్రతి ఒక్కళ్ళు काल జరిగే जकोन 9వ తారీఖు मा అసలు ఒక సుప్రీం కోర్టు मा आपण हियरिंग छेई, सुप्रीम कोर्ट అసలు ప్రస్తావన छेई కదా సార్। అది గే జోకొన్ నాయకులు కనీసం సుప్రీం కోర్టు मा सार दाड़ा वेट कीदे కనీసం హియరింగ్ आई कोनी।
अन राष्ट्रम सारी तमार कन काई आधाराలు छ, तमार कन काई छ, तम आधाराలు रतो देखाड़ो, तमेन लेपेस्ताम, బహిరంగంగా ప్రెస్ మీట్లు घालेन चमकारे छ। चमकावतो चमके वाळो कोई छे। तिरगबडच, तिरगबडकेला गोरमाटी जात राष्ट्रमे ऊपर कुणैते कुट्रा कर्रोच को, ओर ऊपर तिरगबडकेला असल उंदेर अंतु रेनिजो वेदावच। केवलम राष्ट्र ప్రభుత్వమేर కుట్ర అది, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమేర్ కుట్ర. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే కర్రే. కాంగ్రెస్ పార్టీ అచ్చ నాయకులు అబ్బాయిన తమెన్ జర బుద్ధి జ్ఞానతి బారాన్ देखो तम। तमार भविष्यत आगमेरी छ। गोरमाटी जातेमा अज्जक पेद्द इश्यू। हम प्रेस मीटलु घाला जना, एक लीडर एक पेद्द सभा घाला जना, अरे भिया तू गोरमाटी वाते कर मत भिया, तेलुगुमा वाते कर। अद तेलुगु रिपोर्टर्लु छ, अद तेलुगु चैनल वाळ छ, अद तेलुगु लीडर्लु छ, तेलुगु वाते कर जो कोण छ, उंदेन आपण वाते अर्थमेनी। तू काई करन तेलुगु सीख मेलो छी बस? तू काई करन हिंदी सीख मेलो छी, इंग्लिश सीख मेलो छी? तू अतरा भाषा सीखो जर बच्चा, वो एक आपने एक गोरमाटी सीखेनी को? तेलंगाना राष्ट्रमेमा 30 నుంచి 40 लाख छ जकोन गोरमाटी वाते कर जकोन एकद एक लैंग्वेज, एकद एक बोली, गोर बोली। वो गोर बोली तेलंगाना राष्ट्रम सीएम एर केनैते हक्कु रचको, सीएम खच्चितंगा आपणे लैंग्वेज भी वाते करनु, आपणे भाषा भी वाते करनु, गोर बोली भी वाते करनु, मिनिस्टर्लु वाते करनु, एमएलएलु वाते करनु, एमपीस वाते करनु, ప్రభుత్వ అధికారులు भी वाते करनु। तम काई करन तमार भाषाने नेग्लेक्ट कर रहे छो? उंदेन अर्थमेर काई भिया, उंदेन अर्थमेनी कच। तू तार जाते वासु काम करनो, उंदेन अर्थमेवणु भिया, उंदेन अर्थमेवणु कच। उंदेन अर्थम होबे, नी अर्थम होबे, तोन काई भिया, तू निजायतीगा काम कररो छी। भाषान मुनाक लेजो तू, गोर बोली भाषान मुनाक लेजो। काई करन तम आपण भाषान मुनाक ले जारे कोनी, लार फेंका देरे। पेद्द इश्यू। खच्चितंगा तम कत्ती प्रेस मीटलु, कत्ती धर्नालु, रास्ता रोकलु, कत्ती बहिरंग सभलेमा गोरमाटीमा वाते करतो, ऊ national channel, main main मीडियामा तम केले जो कुणस कुणस चैनल छ को, वो चैनलेमा हाईलाइट करतो, अरे इंदेर भाषा आपणे सीख लेवनो, असल ये भाषा काई केरे छ, ये भाषामा काई छ, ये बोलीमा काई छ, कन वो सीख लेवनो, सीखतु तम करनो। अतरा अदल अपना, अरे वो काई करच को, गोरमाटी जातेर भाषा आपण वाते करान तो उंदेन अर्थमेनी, अरे उंदेन अर्थम होबे, नी अर्थम होबे भिया। रासुलको गोरमाटी जातिमा छ जकोन एक एग्जांपल कूचु, कोई हैदराबादेमा तांडो हैदराबाद एक एम्प्लॉई घरेमा जाओ तो, उंदेर घरेमा जाते कम गोरमाटी सांप्रदाय, जाते कम पाणी देना कच, काई खायन देना कच, बेता आता। उंदेर घरेमा रचु बाबू को, पापा को, फोर्थ क्लास को, फिफ्थ को, 5 को, 4 को सदवचु को नाव केला, तार नाम काई बाबू पापा कतो, मार नाम चौहान, मार नाम राठौड़, जाधव कन कतरा गर्वंगा केलांचा, हम नायक कनन। खच्चितंगा नायक कनन कांचा। पछ तोन गोरमाटी वाते आवच काई बाई कनन ककला, पापा कजेर अंगा उंदेर याडी बाप काई कन केदा मालम का? कोनी भिया, अर्थम वच्च वाते, पण होटो के जायनी।
అర్థం వాతే వాతే కతో అర్థం వచ్చ కచ, पण होटो केजे नी कच। ई कतेर ई छ भिया। अरे, गोरमाटी गोर बोली, आपणे मातृभाषा तेलुगु कन घाल मेले छ आपण। आपण गोरमाटी गोर बोली, आपणे मातृभाषा गोर बोली। याडी हुते कम, छोरा हुते कम, याडी ओन या बा कन सिखावच। तम तेलुगु वाडेर छे कन कोनी कोनी संदर्भालेमा वाडनो। बट आपण भाषा, आपणे एक भाषा छ, एक सांप्रदायम छ, एक करेर कట్టుబాట్లు छ आपण। तम कसन अतरा नेग्लेक्ट कररे जातेना? आपण भाषान खच्चितंगा अब्बेलुगु लिपि छे जकोन कारणम आपण, कोई कोनी। अरे तू वाते करे सही। నువ్వు నేర్చుకో, నువ్వు నేర్చుకో కనుక ఉందేనా, నువ్వు నేర్చుకో। एक सीएम होदामा छी कतो, एक मिनिस्टर होदामा छी कतो, तो అన్ని లాంగ్వేజెస్ आवणो ఖచ్చితంగా। तू गोरमाटीमा भी वाते करनो, तांडे पड़ते जास केले तू, अन एजेंसी कोनी प्रांताले जास, నేను తెలుగు आयेनी, उन्हें गोरमाटी समझावणो तू, तू एक लीडर छी కాబట్టి। ई वात केवणो तम, अरे నువ్వు నేర్చుకో స్వామి, నువ్వు నేర్చుకో మా భాషని, तू सीखला हमार वातेना, हम काई करन तेलुगुमा वाते करांचा। ఖచ్చితంగా आपण तेलुगुन भी गౌరవించా, బట్ आपण भाषान आपण ఖచ్చితంగా ప్రజల मुनाक ले जाओ, उन्हें सीखला कन केवणो। एना आपण मेन आपण दెబ్బ पडरे कन कतो ई भाषा जागा, गोर बोली जागा छ कन तमेन म केरो छु भिया। जो सवार 19వ తారీఖేర్ తెలంగాణ రాష్ట్రమేమ రాస్ చోట్ల అబ్బేతి కాల్ 9వ తారీఖేతి చాలా వరకు 9 రాంగేతి से धरनाలు, రాస్తారోకోలు करेच। जो ओर साथमा తెలంగాణ లంబాడీల ఆత్మ గౌరవ వేదిక కజోన్ एक ఓయూ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, కొన్ని సంఘాలు కావచ్చు, से एक జేఏసీగా ఏర్పడ తెలంగాణ లంబాడీల ఆత్మ గౌరవ వేదిక కజోన్ एक ఫామ్ करलेन ओर ఆధ్వర్యమా చలో హైదరాబాద్. సో చలో హైదరాబాద్ కార్యక్రమం करेचा। లంబాడీల ఆత్మ గౌరవ సభ, లంబాడీల ఆత్మ గౌరవ సభ తేదీ సవార్ 19 సెప్టెంబర్ శుక్రవారం సవార్ శుక్రవారం దాడో जो 19వ తారీఖు ప్రభాతి 10 గంటల వచ్చ ఇందిరా పార్క్ హైదరాబాద్. कसन कतो धरनाలు రాస్తారోకోలు कसन कतो ई ఆత్మగౌరవ సభ कसन घालनु कतो आपण ఐక్యత छा, आपण से एक छा, गोरमाटी जातेन कायना वच्च कनेन कतो दिकाळेर वासु, अरे गोरमाटी जात से एक हेजावच कनेन इंदर मुंडो सेर बुरायेर वासु లంబాడీల ఆత్మ గౌరవ వేదికన आपण పాల్గొను।
जो राष्ट्रमेमा तेलंगाना राष्ट्रमेमा छ जकोन मार वीडियो देखरे जकोन कते भी रेदो, तम खच्चितंगा ये लंबाडीల आत्मगौरव सभान तम अटेंड वो, तम से आवो। कसन कतो आपणे गुरिंची आपण मालूम कर लेणो। आपण कतराक आदमी छा, कत कत गोरमाटी छा, राष्ट्र नलुदिक्कुलेती वो तो कतराक आदमी जमा वच, से वेन आपणे एक वॉइस एती ऊपर जावन सेन मालूम कराणु। तो ओर काना राष्ट्रमेने मेसेज जावच, से वेताने दादापु 10 నుంచి 20 వేల आदमी उत जमा कराकन भियावाळ प्लान करेच। जो अजी ज्यादा आवणो, कम से कम लाख 2 लाख आदमी उत गोळा होतो गानी आपणेर असल इश्यू काई छ को राष्ट्र प्रभुत्वमेन मालूम वेनी। आपण समूहमेती वारू आदमी राखेला उत जावच। ओर साथमा गिरिजन विद्यार्थी संघम GVS ఆధ్వర్యం, వెంకట్ banjara भियार ఆధ్వర్యमा जो CMएर घरेन मुट्टडी को तो शांतियुतंगा हम वेताने कसन तम हमार ST माती हमेन काडोचो, हमार टोटल डिटेल्स जो राज्यांग परंगा हम एमा आमेले छा कनन अन जातेन कन्ना ऐते नाशनम करा, जातेन जो मोसम करचको उन्हेन तमार पार्टी मा रकाडे छेई। जो कांग्रेस पार्टी 70 संवत्सराల चरित्र छ कांग्रेस पार्टी, जो तांडाले आंग इंदिरम्मा कतराको किदी जकोन, YSR कतराको किदी जकोन पार्टी, पेदले वासु हुबरी जकोन पार्टी, गोरमाटी जाते वासु हुबरी जकोन कांग्रेस पार्टी आजेन गोरमाटीन काना गुणो कन तमार MLAలు, तमार माजी MPs तमार पार्टी मा छ, उन्हेन सस्पेंड करनु कनन घरे कन शांतियुत धरना घाल मेले छ वेंकट banjara वाला भिया, वो కూడా सक्सेस वेवनु। ఈ నెల 22 తారీఖు छ वो కూడా कनन हनु कोई भी तमार तांडेमा, तमार गाममा, तमार कति हेडक्वार्टर्समा, कति धरनाలు घालकला, रास्ता रोकोలు घालकला, शांतियुत रैलीలు काडकला, से पाल्गोन्नु, पाल्गोनेर अब अवसरम आपण खच्चितंगा पाल्गोन्नु। पाल्गोनातो आपण वेतानी आपणे जातेन से ऐक्यंगा छा कनन उंदेन मालूम करनु कन म केरो छु भिया। हनुज वेतानी जो तेलंगाना राष्ट्रमेमा हैदराबाद वेदिकगा प्रति संवत्सरम जो एंटरटेनमेंट विधंगा देखलांतो बिग बॉस शो कनन చాలా పెద్దగా एक जो बिग बॉस शो చాలా పెద్దగా దాదాపు 100 రోజులు उमा एक घरेमा रकाडन तमसे देखरो छो ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు టీవీ मातो आरे छ। जो बिग बॉस मा गोजोगोन वरस कंटेस्टेंट, गोजोगोन आंगेर हप्ता कंटेस्टेंट ప్రతి ఒక్కళ్ళు बार आन वेतानी हम 100 రోజులు हनु किदे छ, हनु किदे छ। అసలు बिग बॉस वల్ల केनी लाभम छे बनान जो ओमा एक आपण गोरमाटीरो छोरा जो रानु बोम्बाईकी करन काडो जकोन पाटा रामू राठोड भिया आजेन बिग बॉस लोगु जान जो राष्ट्र मोत्तानिकी मालूम वेरो छ। దాదాపు ओर సాంగ్ ऊ पाटा रानु बोम्बाई पाटा यूट्यूब मा దాదాపు 50 కోట్ల మంది 500 మిలియన్లు దాటిగి छ। अసలు एक गोरमाटीरो एक भिया अत्रा अवड़ा मोटो स्थायीन गोच कन कतो निजंगा भियान आपण मेचलेवनो। हनु वो पाटाती भिया एक सांगेती डायरेक्ट बिग बॉस एन गोच। बिग बॉस एन गोजोकन भियाना आपण से वोट घालन हेट छ जकोन नंबर वोट घालन भियान गेलचालन बार लावणो। ऊ शो येताणी, वो शो वल्ला केनी लाभम छे। शो वल्ला केनी लाभम छे। కానీ वो शो मा आपण गोरेरो आदमी गेलसकेला, अरे गोरमाटी वाळा कतरते गेलचस। वो कुणसी काम అయినా करस, कुणसी टास्क అయినా ఛాలెంజ్ గా लेलस कजोकोन आपण उंदेन दिकाणनु। खच्चितंगा रामू राठोड भियार विजयम रच। रामू राठोड भिया माहिती बार आवतो जना ग्रांड गा वन वेलकम पलकन वन आपण सेलिब्रेशन करेवच्चु। तम से वेतन हेट छ जकोन नंबरेन वोट घालो भिया, रामू राठोड भियान आपण सपोर्ट करा, आपणेरो भिया छ, गोरेरो आदमी, आपणेन आपण सपोर्ट करलेनु कोई कोई सपोर्ट करेनी, आपणेन आपण सपोर्ट करलेनु कोई करेनी कन म तमेन केरो। खच्चितंगा रामू राठोड भियान तम से सपोर्ट करनु कन म केतो यो। राम राम, जय सेवालाल।